మీకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటే వీడియోని పూర్తిగా చూడండి. మన ఓన్ వాయిస్ ఇచ్చి మన కెమెరాతో కుకింగ్ వీడియోని ఫేస్ లేకుండా రికార్డ్ చేసి ఎడిట్ చేసి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తే మౌంటేషన్ అవుతుందా లేదా అనే దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వితౌట్ మన ఫేస్ లేకుండా మన సొంత వాయిస్ చెప్పుకుంటూ మన కిచెన్లో కుక్ చేసుకుంటూ మన కెమెరాతో కానీ మన ఫోన్తో కానీ ఓన్గా రికార్డ్ చేసి కైన్ మాస్టర్లో కానీ ఇన్షాట్లో కానీ విఎన్లో కానీ ఏదో ఒక వీడియో ఎడిటింగ్ యాప్లో మనం ఎడిట్ చేసి దానికి వాయిస్ వాయిస్ ఓవర్ ఇచ్చి దాన్ని అప్ ఎక్స్పోర్ట్ చేసి అప్లోడ్ చేస్తే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ మానిటేషన్ అయిద్ది. దానికి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వద్దనమాట. ఎలాగుండాలంటే మీ మొబైల్తో మీరు కుక్ చేసే మొత్తాన్ని రికార్డ్ చేయాలన్నమాట. సో ఏమి ఇంగ్రీడియంట్స్ ఏమి ఇంగ్రీడియంట్స్ వాడాలి, ఎలా కుక్ చేయాలి, ఎంత టైం కుక్ చేయాలి అని చెప్పేసి మీకు తెలిసిన వేలో మొత్తం చెప్పుకుంటూ రికార్డ్ చేయాలి. మనం వాయిస్ ఓవర్ ఇచ్చేసి మనకు ఫేస్ కనపడాల్సిన అవసరం లేదు. మన సొంత కంటెంట్ ఉండి మన సొంత వాయిస్ ఇచ్చి ఎలాంటి మ్యూజిక్స్ లేకపోతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే మానిటేషన్ అయిద్ది. ఏఐకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. మీ ఓన్ వాయిస్, మీ ఓన్ ఎడిటింగ్, మీ ఓన్ కిచెన్, మీ ఓన్ ఫోన్తో రికార్డ్ చేసిన కంటెంట్ ఉంటే పక్కా మానిటేషన్ అవుద్ది.